Hello friends, welcome back to our channel. పాట్నాలో చెత్తకుప్ప కింద ఒక పురాతన శివాలయం బయటపడింది. ఐదు వందల ఏళ్ల నాటి ఈ ఆలయం స్థానిక తవ్వకాలు వెలుగు చూసింది. ఒకప్పుడు ఇదే ఆశ్రమానికి సంబంధించి ఉండవచ్చని భావిస్తున్నారు. తొలుత స్థానికుల స్వయంగా తవ్వకాలు ప్రారంభించారు. ఊహించని ఈ పురాతన ఆలయం బయటపడడంతో వారు ఆనందంలో మునిగిపోయారు. ఆశ్రమ స్థలంగా భావించే ఈ ప్రదేశం చరిత్రలో ఒక ప్రత్యేకతను కలిగి ఉంటుంది. ఇక ఇందులో చెత్త తొలగించిన తర్వాత లోపల ఒక రహస్య నిర్మాణం బయటపడింది. ఇందులో రెండు ప్రత్యేకమైన పాదముద్రలు, పురాతన శివలింగం కనిపించాయి. ఈ ఘటన ఆలయానికి మరింత ఆధ్యాత్మికతను అందించింది. గుడిని చూసిన వెంటనే భక్తులు అక్కడ పూజలు ప్రారంభించారు. స్థానికుల కథనాల ప్రకారం ఈ గుడి నల్లని రాతితో నిర్మించబడింది. దీని నిర్మాణానికి ఒక ప్రత్యేకమైన లోహ పదార్థం ఉపయోగించారని వారు చెబుతున్నారు. గోడల నుంచి నీరు ఊరుతున్నదని వారు గుర్తించారు. ఇది ఆలయ నిర్మాణ శైలిని మరింత ప్రత్యేకంగా చేస్తోంది. తవ్వకాలు జరుగుతున్న సమయంలో భక్తుల భజనలు ఆ ప్రదేశానికి కొత్త శక్తిని తీసుకొచ్చాయి. శివలింగం పాదముద్రలను చూడడానికి పెద్ద సంఖ్యలో భక్తులు ఆలయానికి వచ్చారు. కొందరు పాలతో అభిషేకం చేయగా మరికొందరు మిఠాయిలు, పూలతో పూజలు చేశారు. తవ్వకాలు పూర్తి కాకముందే గుడిని అందంగా అలంకరించి పూజలు ప్రారంభించారు. ఈ గుడి పదిహేనవ శతాబ్దానికి చెందినదిగా అంచనా వేస్తున్నారు. పాట్నాలో ఇలాంటి పురావస్తు అవశేషాలు బయటపడడం కొత్త కాదు. అయితే పూర్తిగా శివలింగంతో కూడిన పురాతన చెక్కు చెదరని ఆలయం బయటపడడం ఇదే మొదటిసారి. గతేడాది డిసెంబర్లో సంభల్ పట్టణంలో ఒక పురాతన శివాలయం బయటపడింది. ఈ ఘటన మసీదు పరిశీలన సమయంలో చోటు చేసుకుంది. ఆ హింసలో నలుగురు మరణించగా పలువురు గాయపడ్డారు. అధికారులు ఆక్రమణ తొలగింపు, విద్యుత్ దొంగతనం నిరోధక చర్యల్లో భాగంగా ఒక ఇంటిని తెరిచారు. అది నలభై ఆరేళ్లుగా మూసివేయబడింది. లోపల పురాతన శివాలయం బయటపడడంతో ప్రజలు ఆశ్చర్యానికి గురయ్యారు. ఇదిలా ఉండగా భారతదేశంలో అనేక ప్రసిద్ధ శివాలయాలు ఉన్నప్పటికీ ప్రపంచంలోని అనేక ఇతర ప్రదేశాలలో కూడా శివుడికి సంబంధించిన అనేక అందమైన ఆలయాలు ఉన్నాయి. ప్రపంచంలో కూడా శివభక్తులు పెద్ద సంఖ్యలో ఉన్నారు. ఆ రోజు ఈ రోజు భారతదేశం వెలుపల ఉన్న అందమైన పురాతన శివాలయాలు ఉన్నాయి. కటాస్ రాజు దేవాలయం పాకిస్తాన్ అఖండ భారతదేశం నుంచి విడిపోయి పాకిస్తాన్గా ఆవిర్భవించింది. ఈ దేశంలో కూడా అందమైన పురాతనమైన హిందూ దేవాలయాలు ఉన్నాయి. పంజాబ్ ప్రావిన్స్లో ఉన్న కటాస్ రాజు దేవాలయం అత్యంత సుందరమైన ఆలయం. ఇక్కడ నీటి కొలనులు, పచ్చదనం, పురాతన వాస్తుశిల్పాలు పర్యాటకులను ఆకర్షిస్తాయి. వివిధ ఆలయ నిర్మాణాలు, శిథిలాల మధ్య ఉన్న కటాస్ చెరువును హిందువులు పవిత్రంగా భావిస్తారు. పురాణాల ప్రకారం ఇక్కడ ఉన్న చెరువు శివుడు తన భార్య సతీ మరణానికి దుఃఖిస్తున్నప్పుడు ఆయన కన్నీళ్ల నుంచి సృష్టించబడింది. ఈ చెరువులోని నీరు శివుని శక్తుల సహాయంతో పాపాలను కడిగివేస్తుందని నమ్ముతారు. అలాగే మున్నేశ్వరం ఆలయం శ్రీలంక. ఈ ఆలయ చరిత్ర రామాయణ కాలంతో ముడిపడి ఉందని చెబుతారు. పురాణాల ప్రకారం రావణుడిని ఓడించిన తర్వాత రాముడు ఇక్కడ శివుణ్ణి పూజించాడు. శివుడికి అంకితం చేయబడిన ఈ ఆలయం సముదాయం వెయ్యి సంవత్సరాలకు పైగా పురాతనమైనదని నమ్ముతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.